పోలీస్ స్టేషన్ అని పేరు మార్చి దాని స్ట్రక్చర్ అంతటిని మార్చేసాం. యాక్చువల్గా అది మహిళా పోలీస్ స్టేషన్. మహిళా పోలీస్ స్టేషన్స్లో కంపల్సరీ మహిళలే ఎస్ఐలు, సిఐలు, కానిస్టేబుల్స్ ఉంటారు. సో ఎవరైనా మహిళ కష్టం చెప్పుకోవడానికి వచ్చినప్పుడు డెఫినెట్గా అక్కడ మహిళ ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా చెప్పుకునే పరిస్థితి ఉండేది. కానీ దిశ పోలీస్ స్టేషన్ అని చెప్పి ఆ దిశ పోలీస్ స్టేషన్లో కొంతమంది పోలీసులు తీసుకెళ్ళి అక్కడ వేయడం ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు. అందుకే మేము మళ్ళీ తిరిగి వాటిని మహిళా పోలీస్ స్టేషన్ కింద పునరుద్ధరిస్తాం. మహిళలు ఎవరైనా కూడా ధైర్యంగా వచ్చి వాళ్ళ సమస్యను చెప్పుకునే విధంగా ముందుకెళ్తారు. కూడా అడుగుతున్నారు. కంపల్సరీగా ప్రపోజల్స్ అయితే పంపించిన తర్వాత, ఎస్టిమేషన్ చేసి ప్రపోజల్స్ పంపించిన తర్వాత గవర్నమెంట్ పరంగా వాటి మీద మేము ఒక నిర్ణయం తీసుకొని వాటి కన్స్ట్రక్షన్ కూడా ముందుకెళ్తాం. ఎందుకంటే ఈరోజు ఆ ఎమ్మెల్యేగా చెప్పిన పని చేసే బాధ్యత నాకు ఉంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో నేను ఇక్కడి నుంచే కంటెస్ట్ చేయడం జరిగింది. నిజంగా సొంత కూతుర్ని ఎలాగైతే, సొంత ఇంట్లో ఆడబిడ్డని ఎలాగైతే చూసుకుంటారో ఇక్కడ ఉన్న మా నాయకులందరూ కూడా, మా అన్న రామకృష్ణ గారు కానీ, చౌదరి అన్న కానీ, అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పెద్దలు శివరామకృష్ణ గారు అందరూ కూడా సొంత ఆడపిల్లని నన్ను చూసుకునేటట్టుగా చూసుకున్నారు. ఇప్పటికీ కూడా ఆ చనువుతోనే నా సొంత ఇంటికి వచ్చినట్టుగానే కొవ్వూరు నియోజకవర్గానికి నేను వస్తూ ఉంటాను. మా ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడే చెప్తున్నా, అప్పుడప్పుడు నేను వచ్చిపోతుంటాను నియోజకవర్గంలోకి మీ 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 అనుమతితోనే. కానీ నా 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 తాలూకా ఎప్పుడు కూడా నాకు అనుబంధం, మంచి అనుబంధం కొవ్వూరుతో. ఆ అనుబంధం ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అన్నదమ్ముల మధ్యలో ఎప్పుడూ కూడా ఒక ఆడబిడ్డగా ఎంత గౌరవింపబడాలో అంత గౌరవింపబడుతున్నా, అది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. ఈ కొవ్వూరు నియోజకవర్గానికి నా తరపున నేను చేయాల్సింది మాత్రం కంపల్సరీ చేస్తాను.
అమ్మ, మీరు చెల్లమ్మ అన్నారు కాబట్టి రాబోయే రోజుల్లో కొవ్వూరుకి అన్ని రకాలుగా మీ వంతు సేవగా అన్నీ అందించాలని చెప్పి మేమందరం కూడా సమిష్టిగా మా రామకృష్ణ గారు, మా ఎమ్మెల్యే గారు అందరి తరఫున కూడా మేమందరం మనస్ఫూర్తి.
చెప్పేసాను.